ఎలా ఉన్నారు? భోగ భాగ్యాలను తెచ్చే భోగి పండుగ శుభాకాంక్షలు అండి. హ్యాపీ పొంగల్. ఏమంటే భోగి మాకు గ్రామ దేవత ఊరేగింపుకు వస్తుంది. మా ఊరిలో భోగి స్పెషల్ ఏంటంటే దోశ పోసుకుని చికెన్ కూర చేసుకుంటామండి. మా ఊర్లో చాలా స్పెషల్ అది. మీరైతే మీరైతే ఎలా చేస్తారో కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు నేను చికెన్ కూర చేస్తున్నా. ఎలా అంటే నూనె పోసానండి నాలుగు టేబుల్ స్పూన్లు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయ ఒక మూడు, టమాటా మీడియం సైజు ఒక టమాటా అండి. చికెన్ కూరలో టమాటా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే వేస్తారో లేదో నాకు తెలీదు, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చికెన్ కూరకి కరివేపాకు కూడా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే తెలిసిన దగ్గర నుంచి అలాగే చేస్తున్నా. అంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదండి, నేనైతే ఇలాగే చేస్తాను. మా ఇంట్లో టేస్ట్ చాలా బాగుంటుంది, మేమంతా ఇలాగే చేసుకుంటాం. ఇటు కొంచెం ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేసాను, అర టీ స్పూన్ పసుపు వేస్తానండి. ఇది కొంచెం ఉప్పు అది పట్టాలి కాబట్టి అల్లం పేస్ట్ మళ్ళీ వేస్తాను. ఇప్పుడే వేస్తే అడుగంటేస్తుంది. రెండు ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది బాగా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను. ముందుగా వేస్తే అడుగంటేస్తుందని చెప్పా కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ వేసానండి. అల్లం వేస్తే అడుగంటేస్తుందని చెప్పా కదండి. ఇప్పుడు ఇప్పుడు వేస్తాను అల్లము. ఉల్లిపాయ టమాటా అంతా మగ్గిపోయింది బాగా. రెండు టేబుల్ స్పూన్లు వేసానండి అల్లం. ఏమండి, మనం పచ్చిమిరపకాయ డైరెక్ట్గా కోసి అట్లే కూరలో వేసుకుని తింటే గ్యాస్ ఫామ్ అవుద్దండి. మనం పచ్చిమిరపకాయ ఎక్కువ తింటాము, కూరల్లో గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఆ పచ్చిమిరపకాయ కాస్త ఎండకి రెండు రోజులు అట్లా ఆరనిస్తే అలా వాడితే గ్యాస్ ఫామ్ అవ్వదంటండి. ఈ టిప్ నచ్చితే మీరు లైక్ చేయండి. మీరైతే మరి ఎలా చేస్తారో ఏమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. చికెన్ అండి కడిగి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అల్లం వేగింది. ఇప్పుడు ముక్కకి ఉప్పు అంతా పసుపు పట్టాలి అల్లం అది. చికెన్ వేసాను కదండి, అంతా నీడంతా చక్కగా ఎగిరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడే ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా చికెన్ వాటర్ అంతా, నీళ్ళు ఎక్కువ పోసుకోక్కర్లేదండి. మరీ చిక్కగా అయిపోతే దోశకి నంచుకోవడానికి కావాలి కదండి పులుసు చారువాలాగా, మళ్ళీ ఎగడబెట్టుకోవచ్చు కావాలంటే. కొంచెం గరం మసాలా, కొత్తిమీర అండి. మనకు రైస్లో కావాలంటే మళ్ళీ ఎగరబెట్టుకోవచ్చు, దోశలో కాబట్టి నేను కొంచెం పలసగా ఉండగానే ఆపేస్తాను. మీరైతే ఎలా చేస్తారు? మేమైతే ఎలాగే చేస్తామండి. చికెన్ కూర అంటే దోశలోకి మాకు భోగి స్పెషల్. Please like. ఏమంటే చికెన్ కూర అయిపోయింది కదా, దోశ పోస్తున్నానండి. ఒక్కసారి మీరు ఇలా ఎప్పుడన్నా ట్రై చేయండి. భోగి పండగకి మేము అసలు నీసే తినము. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సాంప్రదాయం కదండి. ఈ పండగలకి ఈ దోశ ఏంటి, ఈ నీసు ఏంటి అనుకుంటున్నారా? మాకు గ్రామ దేవత వచ్చి వెళ్ళిపోయిన తర్వాత దోశ పోసుకుని చికెన్ వేసుకుని తిని ఇల్లే శుభ్రం చేసుకుంటామండి. పెద్ద పండగకి పెద్దలకు పెట్టుకుంటాం. ఇంకా మా ఊరు ప్రత్యేకత అయితే అదండి. మీ ఊరు ప్రత్యేకత మీరు అయితే ఎలా చేస్తారు? చాలా దగ్గరలో పండగలకి నీసే వండుకోరని చెప్తా ఉంటారండి. మాకైతే భోగికి అలా చేస్తుంటాము. ఏమండి చికెను దోశ ఈ టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు నేను చూసి చెప్తాను. ఇది మా ఫేమస్ ఫుడ్ అండి భోగికి. మేమైతే ఇలా చేస్తాము, మీరైతే ఎలా చేస్తారు? ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా మా వీడియోలన్నీ పెట్టినట్టు అన్నీ వస్తాయి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నాయండి అడగండి కామెంట్స్లో. బాయ్.